అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీడియా ముందుకు రావడానికి కారణం ఏమంటే, మా నేషనల్ ప్రెసిడెంట్ శాంతా ప్రకాష్ జాటవ్ గారు మన గౌరవులైన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు తెలిపారు. దానికి కారణం నాలుగు లేబర్ కోడ్ చారిత్రాత్మకంగా అమలు చేసినందుకు గాను కృతజ్ఞతలు తెలిపారు. ఈ విషయమై భారతీయ జనతా మజ్దూర్ సంఘ్ తరపున మేము శ్రీ గౌరవులైన నరేంద్ర మోడీ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేఎంఎస్ భారతీయ జనతా మజ్దూర్ సంఘ్ టీం తరపున మేము అందరం కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ నాలుగు లేబర్ కోడ్ చట్టాలు అమలు చేయడం అనేది చాలా కష్టం కష్టమైన పని అయినా కానీ మన మోడీ గారు తీసుకున్న నిర్ణయానికి మేమందరం స్వాగతిస్తున్నాం. లేబర్స్ కార్మికుల కోసం ఎల్లప్పుడూ వాళ్ళకి సపోర్టుగా భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా మజ్దూర్ సంఘ్ ఎల్లప్పుడూ వాళ్ళతో కూడా నడుస్తుందని ఈ సందర్భంగా తెలియజేయడం అనేది.